హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటంటే 31st celebrations plus new year రెండు కలిపిన వ్లాగ్ అనమాట.
ఏం చేసాను?
కిచెన్ సెట్ అని బొమ్మ పెద్దది కనిపించింటే వీనికి కిచెన్ సెట్ అని ఆర్డర్ పెడితే ఇది చూడు బుజ్జి.
దేంట్లో పెట్టినావు? అలా తెచ్చుకోక బుజ్జి అంటే అలా తీసుకుని వచ్చావు బుజ్జి నువ్వు ఊరంతా తిప్పి. ఇప్పుడు ఎన్నిసార్లు పెట్టినావు, ఒకటైనా పనికిచ్చలు వచ్చినాయా?
చూడు బుజ్జి, ఇది పెద్దగా కనిపించింది బొమ్మ, సర్లే ఇట్లా వస్తుందేమని పెడితే ఇది వచ్చింది.
ఆన్లైన్లో ఆర్డర్ పెట్టగాక బుజ్జి. ఏమేమి తెచ్చినావు?
సుహర్షికి క్రిస్మస్ గిఫ్ట్స్. ఇంకో సుహర్ష్, ఇవి పనికి వస్తాయి. ఇంకో
ఏంటి బుజ్జి అన్నీ?
4 రోజుల నుంచి అడుగుతున్నాడు బుజ్జి, ఫ్రూట్స్, పిజ్జా. సుహర్ష్ మన నచ్చిందా నీకు?
వాడికి అయినా ఒరిజినాలిటీ వచ్చు, ఎందుకు బుజ్జి అన్నీ వాడికి?
My favorite!
ఏంది బట్టలు కూడా పెట్టినావా మళ్ళా?
Mommy, open it!
నీకే
Why are you not
ఎందుకు బుజ్జి ఇట్ట టీ ఎట్టుంటాయో?
బుజ్జి. సుహర్ష్ షర్ట్ ఓ బాగా వచ్చింది బుజ్జి
మంచిగా ఉంది అది.
Mommy, hurry up!
కదా, not bad, బాగుంది కదా.
Hurry up!
Suharsh నీకు గిఫ్ట్ తీసుకొచ్చి, do you like it?
Yes, I like it, but I want to play with this.
అదో లైక్ ఇది కింద వేసి నూరుతున్నాడు చూడు.
Open చేస్తా.
అరే రే అది కొత్తదిరా మమ్మీకి రా రే. అది ఎట్టు వచ్చిందో చూడు.
వావ్, భలే ఉంది బుజ్జి క్లాత్, నిజంగా హాసం ఉంది. కావాలంటే చూడు, టచ్. నిజంగా బాగుంది బుజ్జి.
Soft.
Do you like it?
I don't know, colour బాగుంది కానీ క్లాత్ ఎట్టుంటుందో నాకు తెలియదు.
Cloth touch it,
okay,
బాగుంది కదా,
not bad.
మంచిగా ఉంది. ఆ ప్రైజ్కి అది మంచిగానే ఉంది. బాగుంది.
అదెంత? $30 $50?
ఏది 16 ఎంతో,
16 60నా? ఇది ఎందుకు పెట్టినావు బుజ్జి?
6.
Why is it not coming up?
నువ్వే కదా ఇది కావాలన్నావు. బాగుంది, వేసుకోవచ్చు. సి లుక్, క్లాత్ కంఫర్ట్ ఉంటుంది.
క్లాత్
నేను పెట్టిన కాస్ట్కి అవి మంచిగా ఉన్నాయి, వర్త్, వేసుకో, ఎంజాయ్. చూసావా సుహర్ష్ షర్ట్ భలే వచ్చింది బుజ్జి. I didn't expect this.
చూసుగా భలే ఉంది,
Excuse me?
భలే ఉంది కదా.
చూసుకుందే బాగుంది, మిగతా ఏం బాగాలేదు.
నేను అనుకున్నా, నేను ప్లేస్ చేసిన ఆర్డర్లో ఒక్కటి వచ్చినా కూడా నా మనీకి వర్త్ అని.
Mommy?
$100 order ఇది.
సరే ఏ ఏందిరా రే పిజ్జా రోజు తింటావు, దాన్ని మళ్ళీ అతుక్కొని కట్ చేయించావు
వాడు ఇప్పటి నుంచో అడుగుతున్నాడు. సుహర్ష్ నచ్చినాయా అని.
ఎందుకు రా అవన్నీ? నీకు తెలుసు కదరా ఆల్రెడీ సోర్స్గా అవన్నీ.
I like it. It's my favorite.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకిద్దరికి గిఫ్ట్లు ఇచ్చిన వాళ్ళు మాత్రం నాకేం ఇయ్యరు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అడుక్కుంటా, అడుక్కున్నాక ఇచ్చారు వాళ్ళు.
సర్ప్రైజ్ మేము ఇంకా చూపిలా, నువ్వు చూపించినావు అంతే. నీ షిప్పింగ్ ముందు వచ్చింది, నా షిప్పింగ్ లేటర్ వచ్చింది.
అబ్బా అంత సీన్ లేదు ఫ్రెండ్స్, ఏం సర్ప్రైజ్ ఉండదు. ఇప్పుడు నేను చెప్పినా కాబట్టి ఇప్పుడు పోయి ఏదో ఒకటి కొనుక్కొని వచ్చి నా ముఖాన్ని ఎత్తారు.
Here's a slice, Mommy.
ఇద్దరికి, డాడీకి సన్నుకి ఇద్దరికి గిఫ్ట్లు ఎత్తుకొచ్చిన నేను.
Here's your piece.
Suhas నీకు నచ్చినాయా నీ గిఫ్ట్లు?
Yes.
నాకు thank you చెప్పినా.
వాడు 2 సెకండ్లు పారేచారు అవన్నీ, రెండే రెండు సెకండ్లు.
వాడు ఆడుకోని బుజ్జి పన్.
You. Thank you, Mommy.
Welcome baby.
వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు బుజ్జి నన్ను.
వాడికి అవన్నీ తెలుసు కదా, చిన్నపిల్లలకి అవన్నీ, వాడికి ఎందుకు 4 ఏళ్ళ వాడికి?
వాడు చిన్న పిల్లోడు కాకపోయినా వాడు అడిగినాడు, పిల్లోళ్ళు అడిగితే తేమా.
సరే bro.
31st celebrations ఏ పార్టీలకు పోయినా ఏ సెలబ్రేషన్స్కి పోయినా ఫస్ట్ డ్యూటీ ఏంటంటే అమ్మలకి పిల్లలకి ఫుడ్ పెట్టడం అనమాట. అందుకే ఇక్కడ పిల్లలందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి ఫస్ట్ ఫుడ్ అయితే స్టార్ట్ చేసినాము. వాళ్ళు ఫుడ్ తిన్నారంటే ఇంకా మనం ఏ పని చేసినా మనం తిన్నా తినకపోయినా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది ఫస్ట్. అందుకే వాళ్ళకి ఫుడ్ పెట్టేసి ఇంకా వాళ్ళు ఇట్లా ఆటల్లో మునిగి తేలుతున్నారు. ఇక్కడ ఇద్దరు బంగారు తల్లులు చూడండి కూచిపూడి నేర్చుకుంటున్నారు. వీళ్ళు ఏంటంటే ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు, ఇంకా నేర్చుకునే ప్రాసెస్లోనే ఉన్నారు. ఇక్కడ ఏవో స్టెప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళంతా నేర్చుకోవడం అంతా ఆన్లైన్లోనే ఉంటుంది. అమ్మాయిలు నిజంగా మల్టీ టాలెంటెడ్ అండి, అన్నిట్లో ఉంటారు. ఎంత ఇంట్రెస్ట్గా ఎంత మంచిగా నేర్చుకుంటారో వీళ్ళు. చదువుకు చదువు ఉంటుంది, ఇట్లా ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా మంచిగా నేర్చుకుంటారు. ప్రస్తుతానికి ఇప్పుడు మా ఏజ్లో ఉన్న పిల్ల అబ్బాయిలు అయితే వాళ్ళు ఇలాంటివి ఏమి ఇంట్రెస్ట్ పెట్టర్లేండి, వాళ్ళంతా ఎగిరి ఆడడానికే సరిపోతుంది. వాళ్ళ ఆటల్లో బిజీగా ఉన్నారు, మేమేమో ఇక్కడ ఫన్ క్రియేట్ చేయడంలో బిజీ ఉన్నాము. ఏంటంటే ఇక్కడ గ్యాదర్ అయినప్పుడు ఏంటంటే అన్నీ మర్చిపోయి అలా హ్యాపీగా ఉంటామన్నమాట. మన అనే ఫీలింగ్ వచ్చింది, అందుకోసమే మెమొరీస్ అన్నీ గ్యాదర్ చేస్తూ ఉంటాము. ఇది షార్ట్ వీడియోలో ఆల్రెడీ పెట్టాను కదా, అమ్మవారిని ఎంత ముద్దుగా ఉన్నారో అక్క వాళ్ళ ఇంట్లో అక్కడ ఉంటే చూశానన్నమాట.
క్రెడిట్ గోస్ టు అక్క.
చాలా బాగా అనిపించింది. ఈ అక్క వాళ్ళే అనమాట ఇప్పుడు ఈ సెలబ్రేషన్స్ వాళ్ళ ఇంట్లో పెట్టారు. ఇక్కడ మంచిగా న్యూ ఇయర్ కోసమని చిన్నగా డెకర్ కూడా చేశారు ఫ్యామిలీస్ వాళ్ళు, అంటే కేక్ కట్టింగ్ ఫోటోలు దిగనీకి. అలాగా మా న్యూ ఇయర్ రానే వచ్చేసింది.
Happy new year.
Happy new year.
Happy new year.
ఇదిగో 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 స్పూన్స్, ఎవరి స్పూన్
మా వాళ్ళు
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అక్క happy new year. Happy new year.
Just a little bit, not lot of. Everybody clap.
మీరన్నా
అర్హాన్ ఇదిగో స్పూన్
అన్న, మీరన్నా ఇటు రండి. హ్యాపీ న్యూ ఇయర్ అన్న. ఓ నన్ను happy new year friends.
చెప్పు.
వీళ్ళందరూ సౌత్ ఈస్ట్ ఆనిముత్యాల ఫ్రెండ్స్. న్యూ ఇయర్ కి కేక్ కటింగ్ జరుగుతుంది. Happy new year friends. నేనే
happy new year.
అదే.
పిల్లలు ఏదో చేస్తున్నారు.
Happy new year. ఏ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి ఇటు చూడండి కిడ్స్. అమ్మా షన్వి, అరే రే దాన్ని రానివ్వండి రా పాపం. రా అమ్మా, దానికి ఒక స్పూన్ ఇవ్వాల్సింది. ఇంకా వాళ్ళని పంపించచ్చు.
లేడీసే కూర్చోండి, మేమే నిలబడతాం.
కాదు.
ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు మాకు. ఇక్కడ ఏంటంటే ఆ టయానికి అంటే మేమున్న ఏరియాలో సౌత్ ఈస్ట్లో అంటే నైబర్స్ దగ్గర దగ్గర వాళ్ళు మీట్ అవుతేనే ఇంతమంది అయ్యాము. ఇంకా అందరం మీట్ అయ్యామంటే పెద్ద హాల్ బుక్ చేసుకోవాలన్నమాట. అట్నే నైట్ టైమ్స్ కాబట్టి పిల్లల్ని తీసుకొని దూరాభారం పోలేరు కాబట్టి దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఇట్లా గ్రూప్స్ గ్రూప్స్ లాగా సెలబ్రేషన్స్ సెలబ్రేట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉండరు కదండి, మన వాళ్ళతో అలా మీట్ అయినప్పుడు మన అనే ఫీలింగు, ఒక పండగ వాతావరణము, ఒక పండగ సెలబ్రేట్ చేసుకున్నాము అన్నట్లు ఉంటుంది. లేదు ఎవరింట్లో వాళ్ళు పండగ అయిందనుకో ఒక డైలాగ్ ఉంటుంది చూడండి, ఒక పండగ లేదు పబ్బం లేదు, ఎంతసేపు వండుకోవడం తినడం వండుకోవడం తినడం అని ఆ డైలాగే గుర్తొస్తుంది అనమాట. ఇలా గ్యాదర్ అయ్యామంటే కొన్ని మెమరీస్ అలా గుర్తుండిపోతాయి. అలాగా కేక్ కటింగ్ అయిపోయాక ఫ్యామిలీ అందరం ఫోటోలు తీసుకున్నాము. అలాగా న్యూ ఇయర్కి స్వాగతం అయితే చెప్పాము. పార్టీ చాలా బాగా జరిగింది. పార్టీ అయిపోగానే మా సుహర్ష్ ఏంటంటే త్రో అప్ స్టార్ట్ చేశాడు. వామిటింగ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. మేము అనుకున్నాము ఫుడ్ తిని కంటిన్యూస్గా ఎగురుతూనే ఉన్నాడు, మేబీ డైజెస్ట్ అవ్వక అయ్యిందేమో అన్నట్టు లైట్ తీసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే ఓకే ఈరోజు వాడి స్టమక్ అప్సెట్ అయిందని నిద్రపించాము. లేదండి మార్నింగ్ లేచిన తర్వాత సాలిడ్ ఫుడ్ ఏం తిన్నా కూడా వాడు త్రో అప్ చేస్తున్నాడు. మార్నింగ్ నుంచి చూసాము. ఇంకా నైట్ కల్లా నాకు అసలు ఏం చేయాలనో అర్థం కాక ఇలా ఎమర్జెన్సీకి పరిగెత్తుకుంటూ వచ్చాము. రాత్రి 11:30కి. న్యూ ఇయర్ అంతా వాడిని మానిటర్ చేసుకోవడంలోనే డే అంతా సరిపోయింది. వాడు ఏం తినట్లేదు, ఏమైంది ఏమైంది అని ఇంకా భయం అన్నీ ఫిగర్ అవుట్ చేసుకుంటా ఉన్నాము. ఏమన్నా జంక్ తిన్నాడా, వియర్డ్ తిన్నాడా అనేసి. వాడు ఆ రోజు ఏ జంకు తినేలేదు పాపం. కేకు కూడా జస్ట్ ఒక్క స్పూనే నోట్లో పెట్టుకున్నాడు. దాని తర్వాత నేను అడిగినా కూడా వద్దన్నాడు. మరి ఎక్కడ ఏం మిస్టేక్ జరిగిందో తెలియదు కానీ ఆ రోజు న్యూ ఇయర్ రోజు అంతా దడబుట్టించాడు మాకి. ఇంట్లో అంతా చాలా డల్ అయిపోయి అసలు చాలా నీరసం అయిపోయేలోపు రాత్రికల్లా నాకు భయం వేసి లేదు లేదు అర్జెంటుగా పోవాల్సిందే అని హాస్పిటల్ తీసుకొచ్చాము. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత అసలు వీడికి సిక్కు ఉందా లేదా అన్నట్టు ఆడు బిహేవ్ చేస్తున్నాడు. ఎంత అల్లరి, ఎంత ఎనర్జెటిక్గా ఉన్నాడో ఎవరైనా చూస్తే అసలు వీడికి ఏమైంది ఇట్లా తీసుకొచ్చారు అనిపించింది. అట్లా సక్సెస్ఫుల్లీ న్యూ ఇయర్ అంతా మా సుహర్ష్తోనే అయిపోయింది. మార్నింగ్ అంతా ఎంత కంగారు పడ్డామో, ఇదిగో హాస్పిటల్ వచ్చిన తర్వాత ఇట్లా జోకులు వేసుకొని నవ్వుతూ ఉన్నాం అనమాట. మార్నింగ్ అంతా వాడితోనే సరిపోయింది. అట్లా first time in our lifes అనమాట న్యూ ఇయర్. అట్లీస్ట్ చెప్తే మీరు నవ్వుతారేమో, జస్ట్ చిన్న స్నానం చేసి దేవుడికి పూజ కూడా పెట్టుకొని అంత కంగారుగా అయిపోయింది. ఇక్కడేమో ఎంచక్క జోకులు వేసుకుంటున్నాం అనిపించింది అనమాట. దీనికా పొద్దున్న నుంచి అంతగా కంగారు పడి అంతగా భయపడి అంతగా ఏడ్చింది అనిపించింది. అలాగా న్యూ ఇయర్ మొత్తము సాడ్తో స్టార్ట్ అయ్యి ఎండింగ్ ఏమో ఇది ఆయన కుళ్ళు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఎండ్ అయిందనమాట.
It's okay. ఇంకా ఏమంటే అవుట్ ఆఫ్ హ్యాండ్స్ ఏం జరగలేదు, దానికి మేము హ్యాపీ అనిపించింది. ఏం లేదు, డాక్టర్ చెప్పింది సిటీలో ఏదో చిన్న స్టమక్కి సంబంధించిన వైరస్ ఏదో నడుస్తుందంట డే కేర్లలో, చాలా కేసెస్ వచ్చాయి, ఇది కామను అనేసి ఒక చిన్న ట్యాబ్లెట్ ఇచ్చి అక్కడ ఎంత 6 గంటలు పెట్టుకున్నారు. 11:30కి పోతే మార్నింగ్ 6 వరకు. అంటే వీడు చాలా ఎనర్జెటిక్ ఉన్నాడు, సీరియస్ లేదు కదా. ఎమర్జెన్సీలో ఎట్లా అంటే సీరియస్ కేసుల్ని ఫస్ట్ చూస్తారు, మరీ అంత అర్జెంట్ కాదనే వాటిని అలాగా ల్యాగ్ చేస్తూ ఉంటారు. అట్లాగా మమ్మల్ని 6 వరకు పెట్టి ఫైనల్గా ఒక చిన్న ట్యాబ్లెట్ ఇచ్చి ఏం లేదు ఇది జస్ట్ వైరస్ కానీ చిన్న ఇన్ఫెక్షన్ లాగా ఏదో వైరల్ లాగా అనిపిస్తుంది అని జస్ట్ ఆ ట్యాబ్లెట్ వేశారు. ఆ ట్యాబ్లెట్ వేసిన తర్వాత నెక్స్ట్ డే నుంచి నార్మల్ అయిపోయాడు. అలాగా న్యూ ఇయర్కి welcome అయితే హ్యాపీగా చెప్పాము. దాని తర్వాత డే అంతా ఈ సాడ్తోనే అయిపోయింది, వాడితోనే కంగారు భయంతో అయిపోయింది. మళ్ళీ ఎండింగ్ ఏంటంటే కుళ్ళు జోకులతో అయిపోయింది అనమాట. అందరం ముగ్గురం కూర్చొని హాస్పిటల్లో చూసేవాళ్ళు అనుకుంటారు వీళ్ళు న్యూ ఇయర్ వెకేషన్కి వచ్చినారేమో ఎమర్జెన్సీకని. మేము వెళ్ళిన సిచ్యువేషన్ వేరే, వాడేమో చేసింది వేరే. కాకపోతే వాడు లిక్విడ్స్ తాగుతున్నాడు కాబట్టి మేబీ ఎనర్జెటిక్గా ఉన్నాడేమో అనిపించింది. డాక్టర్ కూడా అదే అనింది. మళ్ళీ అనిపించింది దీనికి ఎందుకు ఇంత కంగారు పడ్డాం, నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్తే అయిపోయింది, ఏదేమో నైట్ అంతా హాస్పిటల్లోనే అయిపోయింది అనేసి. కాకపోతే వాడు ఏం ఫుడ్ తినకపోయేలోపు నాకు కంగారు వచ్చేసి నేనే హడావిడి పెట్టి తీసుకెళ్ళాను హాస్పిటల్కి. కాకపోతే డాక్టర్ కూడా అదే చెప్పింది, తీసుకొచ్చి మంచి పని చేశారు, అంటే అది సివియర్గా అవ్వకముందే ట్రీట్మెంట్ అనేది ఇస్తే తొందరగా రికవరీ అవుతాడు అనేసి. ఇంకా ఇంకా అలాగే డిలే చేస్తే అసలు లిక్విడ్స్ తాగినా కూడా త్రో అప్ చేస్తున్నారంట కొంతమంది పిల్లలు. అలాగా మా కొత్త సంవత్సరం స్టార్ట్ అయిందండి. కొంచెం ఇష్టం కొంచెం కష్టం అన్నట్టు అలా మొత్తానికి అలా స్టార్ట్ అయింది. ఇంకా చూడాలి 2026 ఎలా జరిగిద్ది అని. కాకపోతే నేను వీటన్నిటి మీద ఏమీ అంటే నమ్మకం లేదులేండి. అంటే ఒక్క డే చెడుతో స్టార్ట్ అవ్వడం వల్ల డే ఇయర్ మొత్తం అలాగే ఉంటుంది అని అర్థం కాదులే. కానీ కాకపోతే అదొక మోటివేషన్ లాగా, అంటే ఫస్ట్ డే అంతా పాజిటివ్గా వెళ్తే మొత్తం ఇయర్ అంతా పాజిటివ్నెస్ ఉంటుంది అనే ఒక బ్రెయిన్లో ఇది తప్ప మిగతాదేం లేదు. కాకపోతే దీన్ని కూడా పాజిటివ్ సైడే తీసుకోవాలి, ఎందుకంటే ఒక చిన్న ట్యాబ్లెట్తోనే అయిపోయింది, దేవుడి దయ వల్ల ఏమీ అవ్వలేదు వాడికి అనేసి ఒక పాజిటివ్ మైండ్తో ఉండి ముందుకెళ్ళాలి. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు బాయ్.